పార్టీ నాయకత్వం, భారతీయ జనతా పార్టీ నాయకత్వం. జై జై మాతా.
నాయకత్వం, నరేంద్ర గారి మోడీ నాయకత్వం.
మాతరం.
ఆ రోజు ఏ విధంగా అయితే సంకల్పం తీసుకొని స్వచ్ఛ భారత్ అంటే ఈ రోజు దేశంలో ఉన్నటువంటి అనేక విధులు, సంక్షేమ పథకాలు ప్రతి పేదవారికి అందాలనే ఉద్దేశంలో ఈరోజు నరేంద్ర మోడీ గారు ముందుకెళ్తున్నారు. అదేవిధంగా కరోనా టైంలో మనం చూసాం, కలికాలం ప్రతి ఒక్కరు ప్రపంచంలో ఈరోజు కోవిడ్ వ్యాక్సిన్లు అయితేనేమి దాదాపు రెండు వందల కోట్ల పైన డోసులు ఇచ్చి ఈరోజు ఫస్ట్ వేవ్లోను సెకండ్ వేవ్లోను ఇచ్చి ప్రతి ఒక్కరికి ఈరోజు అందరికీ కూడా అదేవిధంగా మహిళలు ఇబ్బంది పడకూడదని చెప్పి స్వచ్ఛ భారత్ కింద దాదాపు ఉత్తరప్రదేశ్ లాంటి రాష్ట్రం మూడింతలు మనకు పెద్దదైనా కూడా ఆంధ్రప్రదేశ్కు ఈరోజు అనేక నిధులు కావచ్చు, విధులు కావచ్చు ఇచ్చి చేసినటువంటి, అయితే గతంలో ఉన్నటువంటి తల్లి కాంగ్రెస్ కావచ్చు, పిల్ల కాంగ్రెస్ కావచ్చు, ఆ నిధులను పక్కదారి పట్టించి అనేక రకాలుగా చేసినప్పటికీ కూడా ఆంధ్రప్రదేశ్లో గతంలో మనకు ఓటు బ్యాంకు, సీటు బ్యాంకు లేకపోయినా ప్రజల గుండెల్లో మనకు నరేంద్ర మోడీ గారు సాక్షాత్కారం ఉన్నారని చెప్పి దానికి నిదర్శనమే ఈరోజు ధర్మారంలో ఉన్నటువంటి సత్యకుమార్ అయితేనేమి, అదేవిధంగా రాష్ట్రంలో ఈరోజు ఎనిమిది ఎమ్మెల్యేలు అయినా కూడా ఎంపీలు అయినా ఈరోజు అందరి సాక్ష్యంతో గెలుచుకున్నామంటే ప్రజల ఆశీస్సులతో కేంద్ర పెద్దల సహకారంతో ఇది సాకారమైంది తప్ప ఇంకోటి కాదనేది కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలుగా మనం ముందుకెళ్ళాలి. అదేవిధంగా అదే దిశగా మనం ముందుకు ప్రోత్సహిస్తూ ఈరోజు నరేంద్ర మోడీ గారు వికసిత్ భారత్ సంకల్ప యాత్రలో భాగంగా ఈరోజు అనేక మండలాల్లో ఈరోజు దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా పదహారు వేల మండలాల్లో ఈరోజు పదహారు వేల గ్రామాలకు సంబంధించి వికసిత్ భారత్లు ఇప్పటి వరకు జరుపుకోవడం అయింది. అదేవిధంగా బుక్కరాయసముద్రం మండలానికి సంబంధించి పద్దెనిమిది పంచాయతీల్లోనూ ముప్పై ఆరు గ్రామాల్లోనూ అన్నిటికంటే చిన్న విలేజ్ అయినటువంటి సిద్ధంపేట విలేజ్లో కూడా ఈరోజు వికసిత్ భారత్ బీజేపీ మండల శాఖ ఆధ్వర్యంలో ముందుకు పోతున్నందుకు ముఖ్యంగా ఈ అవకాశం ఇచ్చిన మండల శాఖకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే ధన్యవాదాలు.
మాజీ అధ్యక్షులు సమిరెడ్డి శ్రీనివాసులు గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ఏ నూరన్నా?
బీజేపీ కాము, మేము సాధారణ పౌరుల నుంచి ఎత్తుతుంది బీజేపీ కాదు మేము అనేవాడు
హలో, చెప్పు నూరన్నా. నేను ఏ సైడ్ బయట ఉన్నానా?
ఒక్కడు.
పైన గంట రెండు గంటల పైన అవుతుంది.
అదే రాజన్న ఇంటికాడికి రామన్నాడు నీకు దానికి.
బయట ఉన్నాను చెప్పు.
సభాధ్యక్షులు బీజేపీ మండల అధ్యక్షులు చంద్రమోహన్ రెడ్డి గారికి, జిల్లా ప్రధాన కార్యదర్శులు అశోక్ రెడ్డి గారికి, శ్రీధర్ గారికి, ఎస్సీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు సోదరులు శివశంకర్ గారికి, ఈ కార్యక్రమంలో భాగవహిస్తున్న మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను.
సరే సరేలే.